ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆస్తి హక్కు పైన రిజిస్ట్రేషన్ ఒక్కటే సరిపోదు, సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇళ్ళకైతే వెళ్ళిపోదామండి. అది విధానపరమైన ప్రక్రియ మాత్రమే, ప్రాపర్టీ పైన యాజమాన్య నిరూపణకు సమగ్ర డాక్యుమెంటేషన్ అవసరం. ఇటీవల సుప్రీంకోర్టులో కీలక తీర్పు. ఆస్తి రిజిస్ట్రేషన్ అనేది యాజమాన్య హక్కులకు ఇవ్వబోదంటూ ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చిన కీలక తీర్పు దేశవ్యాప్తంగా విస్తృత చర్చకు దారితీసింది. అసలు ఏంటనేది చూద్దాం. రిజిస్ట్రేషన్ అనేది ఒక వ్యక్తి హక్కుకు మా మద్దతుగా ఇవ్వగలిగినప్పటికీ అది చట్టబద్ధమైన యాజమాన్య హక్కులు లేదా ఆస్తిపై నియంత్రణ సూచిస్తుందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అయితే యజమానులు, న్యాయవాదులు, రియల్ ఎస్టేట్ డెవలపర్ సుప్రీంకోర్టు తీర్పు ప్రభావం చూపే అవకాశం అయితే ఉందన్నమాట. అంతేకాదు, కోట్లాది మందికి చిక్కులు తెచ్చిపెట్టే ప్రమాదం కూడా ఉంది. ఆస్తి రిజిస్ట్రేషన్ చట్టబద్ధమైన యాజమాన్యాన్ని కలిగి ఉండడం మధ్య స్పష్టమైన వ్యత్యాసాన్ని ఇది చూపిస్తుందన్నమాట. ఇక్కడ మనకు రిజిస్ట్రేషన్ అనేదంటూ ఒక దానిపైన యాజమాన్య హక్కులు వచ్చినట్టుగానే గతంలో పరిగణించేవారు. అయితే రిజిస్ట్రేషన్ అనేది విధానపరమైన ఒక ప్రక్రియ మాత్రమే కానీ యాజమాన్యం అనేది ఆస్తిని ఉపయోగించుకోవడానికి, నిర్వహించడానికి, ఇది బదిలీ చేయడానికి చట్టబద్ధమైన హక్కును సూచిస్తుందని సుప్రీంకోర్టు వివరిస్తుంది. డాక్యుమెంటేషన్ అవసరం. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం యాజమాన్యాన్ని ఖచ్చితంగా నిరూపించేందుకు సమగ్రమైన డాక్యుమెంటేషన్ అవసరం. ఆస్తి వివాదాల పరిష్కారానికి న్యాయ పరిష్కారం కేంద్రంగా ఉండాలి. ఆస్తులు రిజిస్ట్రేషన్ చేసుకోవడమే కాకుండా అవి చట్టబద్ధమని నిరూపించుకోవాల్సింది ప్రాముఖ్యత సుప్రీంకోర్టు నొక్కి చెప్తుందన్నమాట. ఆస్తి పత్రాలను చట్టపరంగా ధృవీకరించుకోవాలని, యాజమాన్యం రిజిస్ట్రేషన్ సమస్యలపైన స్పష్టత కోసం న్యాయ నిపుణులను సంప్రదించాల్సిన ఆవశ్యకత గుర్తు చేసుకుంది. అలాగే మారుతున్న ఆస్తి చట్టాలు, కోర్టు తీర్పులు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలని కూడా స్పష్టం చేస్తుంది. డెవలపర్లు, కొనుగోలుదారులు, న్యాయవాదులు ఇప్పుడు మరింత స్పష్టమైన చట్టపరమైన వ్యవస్థలో పనిచేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇది ఆస్తి లావాదేవీలపైన నమ్మకాన్ని పెంచే అవకాశం ఉందని, యాజమాన్య హక్కుల ప్రాముఖ్యత పెరగడంతో ఆస్తుల విలువలపైన ప్రభావం చూపుతుంది. సుప్రీంకోర్టు దేశంలో ప్రస్తుతం.